హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని ఏం జరుగుతుంది అంటే, బాగీకి అరుంధతి తన అక్కని తెలిసిపోతుంది. ఎన్నాళ్ళ నుంచో వాళ్ళ నాన్న వాళ్ళ అక్క కోసం ప్రయత్నించకపోవడంతో తనకు డౌట్ వచ్చి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, మీకు అక్క ఎవరో తెలిసిపోయింది కదా నాన్న, నాకు చెప్పట్లేదు ఎందుకు, నాకు చెప్పండి అని చెప్పి చేతులు జోడించి మరి తను వాళ్ళ నాన్నని ప్రాధాయపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా చేసేదేమీ లేక రామూర్తి భయంతో చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు బాగి ఇంకా అడుగుతూ ఉంటుంది, మా అక్క ఎవరు ఎవరు అని చెప్పి. అప్పుడు రామ్మూర్తి వాళ్ళ ఇంట్లోని గోడకి అరుంధతి బాగి ఇద్దరు కలిసి ఉన్న ఫోటోని చూస్తుంది బాగి. తనతో తనకి అర్థమైపోతుంది అరుంధతియే తన అక్క అని చెప్పి, చిన్నప్పుడు తప్పిపోయిన అక్క అరుంధతి అని చెప్పి, అందుకే తనకి కనిపిస్తుంది, ఇద్దరు కలిపి అలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి బాగీకి అర్థమైపోతుంది. ఇంకా బాధతో షాక్తో అలా ఉండిపోతుంది. రామ్మూర్తి కూడా చాలా షాక్కి గురవుతాడు, బాగీకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి. ఇక్కడ చూస్తే మనోహరి పాలుని కెమికల్స్తో మిక్స్ చేయడం వల్ల పాలు ఎర్రగా మారిపోతాయి. దాని దెబ్బకి అందరూ ఒక్కసారిగా భయపడిపోతారు. అప్పుడు మనోహరి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇదంతా ఆరు అస్తకులు కలపకపోవడం వల్లే జరిగింది అని చెప్పి భయపడుతుంది. కానీ అమరేంద్ర బాగి అందరూ కలిపి అలా ఏమీ కాదు, మామూలుగానే జరిగి ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. ఈలోపు అక్కడికి అరుంధతిని చూసి బాగి చాలా సంతోషిస్తుంది. మళ్ళీ అరుంధతి వాళ్ళ ఇంటికి.